Friends, good evening to all. Friends, కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో మహాభారతంలోని ముఖ్యమైన వాళ్ళ వయసు ఎంతో తెలుసుకుందాం. ప్రస్తుతానికి కురుక్షేత్ర యుద్ధం నాటికి వాళ్ళ వయసు ఎంతో మనం తెలుసుకుందాం. నెంబర్ వన్ వచ్చేసి శ్రీకృష్ణ యొక్క వయసు ఎనభై తొమ్మిది సంవత్సరాలు. అండ్ నెంబర్ టూ వచ్చేసి పాండురాజు ప్రథమ పుత్రుడైన యుధిష్ఠిరుడి వయసు వచ్చేసి అరవై మూడు నుంచి అరవై తొమ్మిది లోపు. అండ్ నెంబర్ త్రీ పాండురాజు రెండవ పుత్రుడు భీమసేనుడి యొక్క వయసు వచ్చేసి అరవై రెండు సంవత్సరాల నుంచి అరవై ఎనిమిది సంవత్సరాలు. అండ్ నెంబర్ ఫోర్ పాండురాజు మూడవ పుత్రుడు ధనుంజయ అంటే అర్జునుడి యొక్క వయసు వచ్చేసి అరవై ఒక్క సంవత్సరం నుంచి అరవై ఏడు సంవత్సరాల లోపు. అండ్ నెంబర్ ఫైవ్ పాండురాజు నాలుగు ఐదవ పుత్రుల నకుల సహదేవ వయసు వచ్చేసి అరవై నుంచి అరవై అరవై ఆరు సంవత్సరాలు. అండ్ నెంబర్ సిక్స్ ద్రౌపది మహారాజు పుత్రి ద్రౌపది వయసు వచ్చేసి నలభై రెండు సంవత్సరాల నుంచి నలభై ఏడు సంవత్సరాలు. అండ్ నెంబర్ సెవెన్ దృష్టిద్యుమ్నుడు వయసు వచ్చేసి ద్రౌపదితో సమానము. అండ్ నెంబర్ ఎయిట్ దుర్యోధనుడు వయసు వచ్చేసి భీముని వయసుతో సమానము. అండ్ నెంబర్ నైన్ దుశ్శాసనుడి వయసు వచ్చేసి అరవై రెండు సంవత్సరాల నుంచి అరవై ఎనిమిది సంవత్సరాలు. అండ్ నెంబర్ టెన్ జయద్రథుని వయసు వచ్చేసి అరవై ఏడు నుంచి డెబ్బై సంవత్సరాలు. అండ్ నెంబర్ లెవెన్ కుంతీదేవి వయసు వచ్చేసి నూట ఏడు నుంచి నూట ఇరవై సంవత్సరాలు. అండ్ నెంబర్ ట్వెల్వ్ గాంధారి వయసు వచ్చేసి నూట ఏడు నుంచి నూట ఇరవై సంవత్సరాలు. అండ్ నెంబర్ థర్టీన్ ధృతరాష్ట్రుడి వయసు వచ్చేసి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు సంవత్సరాలు. అండ్ నెంబర్ ఫోర్టీన్ హస్తినాపుర మహామంత్రి విదురుడు వయసు వచ్చేసి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు సంవత్సరాలు. And number fifteen is the powerful Suryaputra కర్ణుడు వయసు వచ్చేసి డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనభై ఎనిమిది సంవత్సరాలు. అండ్ నెంబర్ సిక్స్టీన్ ద్వారక నగరాజు రాజు బలరాముడు వయసు వచ్చేసి అరవై మూడు నుంచి డెబ్బై సంవత్సరాలు. అండ్ నెంబర్ సెవెంటీన్ గంగాపుత్రులు భీష్మ పితామహుల వయసు వచ్చేసి నూట ఎనభై తొమ్మిది నుంచి రెండు వందల నాలుగు సంవత్సరాలు. అండ్ నెంబర్ ఎయిటీన్ ద్రోణాచార్య పుత్ర అశ్వత్థామ వయసు వచ్చేసి డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాలు. అండ్ నెంబర్ నైన్టీన్ అర్జున పుత్ర అభిమన్యుడి వయసు వచ్చేసి పదహారు సంవత్సరాలు. అండ్ నెంబర్ ట్వంటీ ఉపపాండవ ప్రతివింధ్య యొక్క వయసు వచ్చేసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు. అండ్ నెంబర్ ట్వంటీ వన్ ఉపపాండవ సుతసోమ యొక్క వయసు వచ్చేసి ఇరవై ఏడు సంవత్సరాలు. అండ్ నెంబర్ ట్వంటీ టూ ఉపపాండవ అయిన శతానిక యొక్క వయసు వచ్చేసి ఇరవై ఆరు సంవత్సరాలు. అండ్ నెంబర్ ట్వంటీ త్రీ ఉపపాండవ శృతశిరేణ యొక్క వయసు వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు. అండ్ నెంబర్ ట్వంటీ ఫోర్ ఉపపాండవ శృతి కర్మ వయసు వచ్చేసి పద నూట సారీ పదహారు సంవత్సరాలు. అండ్ నెంబర్ ట్వంటీ ఫైవ్ భీమసేన పుత్రుడు ఘటోత్కచ యొక్క వయసు వచ్చేసి అరవై రెండు నుంచి డెబ్బై సంవత్సరాలు. అండ్ నెంబర్ ట్వంటీ సిక్స్ Subhadra వయసు వచ్చేసి నలభై మూడు నుంచి యాభై సంవత్సరాలు. అండ్ నెంబర్ ట్వంటీ సెవెన్ Dronacharya యొక్క వయసు నూట నలభై నుంచి నూట డెబ్బై నాలుగు.
And number twenty eight Drupada మహారాజు యొక్క వయసు వచ్చేసి నూట నలభై నుంచి నూట డెబ్బై నాలుగు. And number twenty nine Kripacharya యొక్క వయసు వచ్చేసి నూట డెబ్బై నాలుగు నుంచి నూట ఎనభై ఎనిమిది సంవత్సరాలు. అండ్ నెంబర్ థర్టీన్ కిరిపి యొక్క వయసు వచ్చేసి నూట డెబ్బై నాలుగు నుంచి నూట ఎనభై ఎనిమిది సంవత్సరాలు. And number thirty one Shikhandi వయసు వచ్చేసి యాభై ఏడు నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. అండ్ నెంబర్ థర్టీ టూ మహామేధావి శకుని మామ వయసు వచ్చేసి తొంభై మూడు నుంచి నూట తొమ్మిది సంవత్సరాలు. సో ఫ్రెండ్స్, వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే Mahabharatamలోని మీకు నచ్చిన వ్యక్తి ఎవరో కామెంట్స్లో అయితే ఖచ్చితంగా అయితే తెలియజేయండి. Thank you to all, bye bye.